ఈవేళ జగన్మోహన్ సంతకాలు ఉంది, మన సంతకాలు ఉంది. ఆ భూమి మరి మనకి ఎందుకండి? ఆ భూమి మనకెందుకు?
అవును.
ఆ ఆస్తులు మనకెందుకు? మా ఈవేళ నన్ను కొన్నానంటే నన్ను కొన్నాను, మళ్ళీ ఎకరం కొన్నాను. ఊరి దగ్గరికి వెళ్ళలేదు, నా ఇష్టం కొనుక్కున్నాను, నా ఇష్టం చేసుకోను. అంతే. ఎవరి దగ్గరికి వెళ్ళాలంటే మాకు ఎలా జరుగుతుంది? మాకు అలా జరగదు. రైతులందరూ ఎదలైతే మాత్రం జరుగుతుంది. ఈడాడుగా దేశం మొత్తం మీద అందరూ రైతులందరూ ఎదలైతేనే అలాగ అవుద్ది, లేకపోతే అవ్వదు, అవ్వకూడదు. ఈవేళ అందరూ మా నాన్న ఎదిగిన తర్వాత 3 సూట్లు సర్వే అయింది. నాకు 85 సంవత్సరాలు. నన్ను ఎదిగిన తర్వాత 3 సూట్లు సర్వే అయింది. ఆడు ఊరు సర్వే చేసుకుంటూ ఎక్కడ రాలేదు చేసుకుంటే ఊరు పీకరలేదు. ఇప్పుడు ఇక్కడ బొమ్మనికి తాడిపోటు, ఇలా రాయడి తాడిపోటు, ఎందుకు ఆ ఫోటోలు మాకు? ఆ ఫోటో ఉండాలి మాకు. నా ఉద్దేశ ప్రకారం అంటే ఆడోడు నా భూమి అమ్మడానికి, నా ఫోటోలు దేనికి? నా కాలం కల్లా పెద్ద సర్వే అయింది నేను తెచ్చింది. ఏంటి దాని మీద ఏటేటి ఉన్నాయో సెలవు, నా గోడ మీద అంటించాడు, ఏటేటి నాకు సెలవు ఏంటి అయింది. ఇప్పుడు 30 40 లక్షలంటే 50 45 లక్షలు ఇల్లు కట్టాను. నాకు రూపాయి ఇచ్చాడు ఆడిగా దౌడానా కష్టపడి నా పిల్లలు నాన్న కష్టపడి నా ఇల్లు కట్టుకున్నాను.
అవును.
ముందు సాధ్యం చెప్తాను. ఇవాళ ఆ ఇల్లు నీదంత నాకెలగా సవడం, నాన్న ఇక్కడికి వెళ్ళిపోవడం.
జరుగు జగన్ జరుగు జగన్, ఖాళీ చెయ్యి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.